హాయ్ అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ రోజుటి మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులన్నీ కూడా చూపిస్తున్నానండి. ఒక హౌస్ వైఫ్ రొటీన్ అయితే ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుందన్నమాట. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే చల్లుకోవడం, ముగ్గు వేయడం ఇది రొటీన్గా ఉంటుంది కదండి. ఇంకా అలాగే హడావిడిగా వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఆల్రెడీ పిల్లల్ని అయితే లేపేశానండి. లేపేసి ఇంకా ఇక్కడ కూరగాయలు అనేవి కట్ చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకి పని తొందరగా అయిపోవాలి, మార్నింగ్ హడావుడి లేకుండా అనుకుంటే ఇంకా ఇలాగ దొండకాయలు కానీ చిక్కుడుకాయలు అలాంటివి కొంచెం టైం పడుతుంది కదండి. అప్పటికప్పుడు కట్ చేద్దామంటే చాలా టైం అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే నేను దొండకాయలు కానీ చిక్కుడుకాయలు కొంచెం ఆకుకూరలు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ ముందు రోజే కొంచెం కట్ చేసేసుకొని నీట్గా దానికి సంబంధించిన పనులన్నీ చేసేసుకొని పక్కకు పెట్టేస్తానమాట. ఇంక ఈరోజు కూడా దొండకాయ అయితే అలానే నైటే కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇంకా కొద్దిగా ఒక పది నిమిషాల ముందే తీసి ఇలా బయట పెట్టేయాలి వంట చేయడానికి ముందుగానే. ఇంకా వంట అయితే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను. రైస్ కడిగేసి పెట్టేసానని చెప్పాను కదండి. ఇక్కడైతే రైస్ ఉడికిపోతుందనమాట. ఇంకా ఒకవైపు అయితే కర్రీ కూడా స్టార్ట్ చేసేస్తానమాట. ఇంకా ఈ రెండు పనులు అవుతూనే ఉంటాయి, అటు పిల్లల పనులు కూడా చూసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకేంటంటే పిల్లలకి మార్నింగ్ ఇది చలికాలం కదండి, లేవాలంటే కాస్త ఇబ్బందిగానే అనిపిస్తుంది. మనకే చాలా ఇబ్బందిగా ఉంది కదా. ఇంకా పిల్లలు అయితే అస్సలు లేవడం లేదనమాట. ఇంకా అందుకని వాళ్ళని కొంచెం లేపి బ్రష్ అది వేయిస్తున్నాను అనమాట. అలాగే ఇంకా స్నానానికి అది నీళ్ళు కూడా పెట్టేశానండి. ఇంకా అటు నీళ్ళు కాగుతూ ఉంటే ఇక్కడ వంట కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే దోశ బ్యాటర్ కూడా తీసి బయట పెట్టేసాను అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి ఏదైనా మనం కుక్ చేసుకోవడానికి ముందే ఒక పది ఇరవై నిమిషాల ముందే బయట పెట్టేసేయాలన్నమాట. మనం ఓవర్గా కూల్గా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం మనకి మనం వేసుకునేటప్పటికి దోశ బ్యాటర్ కానీ ఏదైనా కూరగాయలు కానీ సెట్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇక్కడైతే ఇంకా దోశ బ్యాటర్లోకి అయితే కొంచెం వాటర్ను అలాగే కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేస్తున్నానండి. కొంచెం పిండి థిక్గా ఉంది కదా, అలా అయితే దోశ మంచిగా రాదనేసి కొంచెం వాటర్ వేసేసి అడ్జస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఒకవైపు అయితే రైస్ అను కర్రీ రెడీ అయిపోతుంది కదండి. ఇంకా అవి కుక్ అయ్యేలోపు అయితే ఈ పని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ పని చేస్తూనే అక్కడ పిల్లలు అయితే బ్రష్ అది చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి పాలు అది వేడి కూడా చేయాలన్నమాట. ఇంకా రైస్ కొద్దిసేపు అయిన తర్వాత ఉడికిపోతుంది కదండి. ఇంకా అప్పుడే ఇంకా పాలు వేడి చేసేస్తాను. అలాగే దోశ కూడా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట స్టార్ట్ చేసేస్తానండి. ఇంకా మార్నింగ్ వీడియోస్ పెట్టాలంటే చాలా హడావుడిగా ఉంటుంది, ఎందుకంటే అసలు కుదరదనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్ హడావుడి అయిపోతుందండి. అందుకనేసి ఇంకా ప్రతి బిట్ అయితే ఏం షూట్ చేయలేదనమాట. కర్రీ దొండకాయ కర్రీ అయితే సింపుల్ ప్రాసెసే కదండి, దొండకాయ టమాటో కర్రీ అనమాట. చాలా సింపుల్గా అయినా చేసేస్తాను. ఇంకా ఇక్కడైతే కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా కట్టేసే టైం అయిపోతుంది. ఇంకా ఇలాగా పని చేస్తూనే ఉంటాం, అక్కడ టైం కూడా అయిపోతుందనమాట. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది కదా, దోశ అయితే వేసేసాను అనమాట. ఇంకా అది కూడా ఏం షూట్ చేయలే, మన వీడియోస్లో ఎక్కువ దోశ వీడియోసే ఉంటాయన్నమాట. ఇంకా అందుకనే దోశ అయితే తొందరగా అయితే వేసేసి ఇంకా చట్నీ కూడా రెడీ చేసి పెట్టాను అనమాట. నైట్ నేను చట్నీ రెడీగా చేసి పెట్టేస్తానండి. ఇంకా నాకు మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ రెండు రెడీ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే టిఫిన్ తినేశారు. అలాగే కొన్ని పాలు తాగారనమాట. ఇంకా అలాగే హాట్ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా లేవగానే ఇవ్వాలి, కానీ అసలు ఈరోజు రివర్స్లో అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ అయితే రెడీ అయిపోయేలోపు రెడీ అయ్యేలోపు అయితే నేను బట్టలు కూడా పిండేస్తానండి. గ్యాప్ దొరికితే చాలు ఏదో ఒక పని చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా చేసుకున్నామంటే కొంచెం త్వర త్వరగా అయితే పనులు అనేవి అయిపోతాయి అనమాట. ఇంకా సగం బట్టలు అయితే ఉతికేసానండి. ఇక్కడైతే టీ రెడీ అయిపోయిందనమాట. ఇంకా టీ బంద్ చేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ సగం బట్టలు అయితే ఉతికేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఆ పనులు అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చూపిస్తున్నాను. మార్నింగే చేసేస్తానండి రైస్. ఇంకా రైస్ అను అలాగే ఈరోజు దొండకాయ టమాటా కర్రీ చెప్పాను కదా, ఇంకా ఆ కర్రీ చూసారు కదా కొంచెమే ఉందన్నమాట. ఇద్దరికి లంచ్ బాక్స్ కట్టిన తర్వాత మిగిలిన కర్రీ ఇదేనండి. ఇంకా ఇంట్లో అయితే కాకరకాయ పచ్చడి కొంచెం ఉండిందనమాట అది. ఇంకా అలాగే మధ్యాహ్నం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా వంట మళ్ళీ వేరే వంట అయితే చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఎండు చేపల కర్రీ చేశాను అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా ఎందుకంటే కర్రీ సరిపోదు కదండి, మళ్ళీ ఈవినింగ్ కూడా ఒకవేళ ఉంటే ఈ కర్రీనే వండిద్ది అనమాట. ఇంకా స్కూల్ బాక్స్లోకి అయితే ఈ కర్రీ కట్టలేము కదా, అందుకనేసి ఈ కర్రీ మామూలుగా ఇంట్లో వరకు అయితే వండేసాను అనమాట. ఇంకా వండిన తర్వాత చూపిస్తున్నాను, పనులన్నీ అయితే అయిపోయాయి అనమాట. బట్టలు ఉతికేసాను. ఇంకా మిద్దె పైకి వెళ్ళేసి ఆరేసి వచ్చిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇల్లంతా తూడ్చేసి మళ్ళీ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే వీడియో అనమాట ఇది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఎక్కడ కాలు పట్టాలో అవన్నీ తీసేసి తూడ్చేస్తాం కదా, ఇంకా అన్నీ తీసి మళ్ళీ ఒకసారి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా బెడ్షీట్ ఇవన్నీ సర్దేశాను అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చేదాకా ఇలానే ఉంటుందండి, ఏమీ కదలవు అనమాట. ఇంకా ఎక్కడివి అక్కడే ఉంటాయి. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఇంక ఇలాగా ఆఫ్టర్నూన్ వరకు అయితే అయిపోయిందనమాట. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అది చేసేసానండి. ఇంకా చేసిన తర్వాత మళ్ళీ పిల్లల కోసం ఆలోచించాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలి ఏంటి అనేది. ఇంకా చూస్తున్నారు కదా మధ్యాహ్నం అయిపోయిందనమాట అప్పటికే. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి నేను గోబీ పకోడీ చేశాను అనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ముందైతే నేను గోబీ తీసుకున్నాను అనమాట, క్యాలీఫ్లవర్.
తీసేసుకొని ఆ వాటిని అలాగా చిన్నగా కట్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి వాటర్ యాడ్ చేసేసి, ఇంకా వా వాటర్ అనేవి కొంచెం మరిగిపోయిన తర్వాత అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసేసి కొంచెం వేడవ్వనిచ్చిన తర్వాత మున ముందుగానే కట్ చేసుకొని ఉంచుకున్న గోబీని అందులో వేసేసుకోవాలండి. ఇంకా ఇలాగ వేసేసుకొని అవి కొంచెం ఒక పొంగొచ్చిన తర్వాత, ఇలాగ ఒక పొంగొచ్చిద్ది కదా, ఆ పొంగొచ్చిన తర్వాత అయితే ఇంకా ఈ వాటర్ సపరేట్ చేసేసుకోవడమేనండి. ఇంకా ఈ వాటర్ అన్నీ తీసేసి పక్కకు పారపోసేస్తున్నాను. ఇలా చేసామంటే ఏమైనా పురుగులు గట్రా ఉన్నా కానీ మనకి చక్కగా పైకి తేలిపోతాయి, మొత్తం నీట్గా అయిపోతుంది అనమాట. కాలీఫ్లవర్ ఎప్పుడూ డైరెక్ట్గా వండుకోకూడదండి, అందులో పురుగులు కానీ చాలా ఉంటాయండి. పురుగులు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఎంత ఫ్రెష్ పువ్వు తీసుకొచ్చినా కానీ మనకైతే పురుగులు అనేవి ఉంటాయన్నమాట. అందుకనేసి అలాగ వాటర్ అనేవి వంచేసి ఒకసారి నీట్గా ఉంచేసుకుంటే మంచిగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను. అందుకని గోబీలోకి అయితే మనము ఒక స్పూను శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే సాల్ట్, కారం యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా సరిపడినంత మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. అలాగే ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసేసుకోండి. నేను పిల్లల కోసం కాబట్టి ఇవి పెద్దగా మసాలాలు అలాంటివి ఏమి వేయకుండా సింపుల్గా చేసేసాను అనమాట. ఇలా చేసుకున్నా కానీ చాలా టేస్టీగానే కుదిరిందండి. ఇంక ఇలాగా సరిపడినంత వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ పోసుకోండి. మళ్ళీ ఎందుకంటే పలుచగా అవ్వకూడదు, అలానే గట్టిగా కూడా అవ్వకూడదు అనమాట. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలన్నమాట. పిండి అనేది మనకి ముక్కకి పట్టుకొని ఉండాలి. ఇలా అయినప్పుడు ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇంక ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ కూడా తక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువగా ఏం అక్కర్లేదండి, మామూలుగా వేసేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకైతే గోబీ మొత్తం వేసేసుకుంటున్నాను. మన ప్యాన్లో ఎంత సరిపోతుందో అంత. నేనైతే ఒక టూ టైమ్స్కి వేసానండి, టూ టైమ్స్కి సరిపోయిందనమాట. పిల్లలు చక్కగా తినేశారు. ఇంక ఇవన్నీ ఫ్రై చేసేసుకొని కొంచెం పాలు కూడా వేడి చేసేసి వాళ్ళకైతే పోసేసాను అనమాట. ఇంకా ఇవి ఇక్కడ వేస్తూనే ఉన్నాను. ఈ ఫ్రై అయ్యేలోపు మళ్ళీ నీళ్ళు పెట్టేశాను అనమాట, వేడి నీళ్ళు. అలాగే చక్కగా పంపు వచ్చేస్తుంది అనమాట మాకు ఈవినింగ్ టైంలో వస్తుంది మున్సిపాలిటీ పంపు. ఇంకా వాటర్ కూడా పట్టేశాను. ఇంకా ఆ వాటర్ పట్టుకుంటూనే ఇక్కడ ఇవి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫ్రై అయితే అయిపోతుందండి. ఇంకా ఒక పని దగ్గర కూర్చుంటే అవ్వదు కదా, అందుకనేసి మధ్య మధ్యలో ఇంకా ఇవి ఫ్రై అవుతూనే ఉంటాయి, మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఇంక ఇవి తినేసిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం అది చేయించేసి ట్యూషన్కి కూడా పంపించి రావాలన్నమాట. ఇంకా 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 ఇక్కడైతే ఫ్రై చేసేస్తున్నాను కదా, పాలు కూడా వేడి చేసేసి పెట్టేశానండి. ఇంక ఇవి తినేసి ట్యూషన్కి అయితే వెళ్తారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.